ప్రతి ఒక్కరు కూడా సచివాలయంలో మీరు చేసుకుంటున్నారు. సచివాలయ ఎంప్లాయీస్ ఏ ఒక్కరు కూడా మీకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఎక్కడ కూడా రిజెక్ట్ చేసింది లేదు. అది రిజెక్ట్ అయిందంటే ఆ ఊరు ఎంప్లాయీ అనేది శాఖ ఎక్కువ ఉండాలా, మోటార్ వెహికల్ అని ఏదన్నా ప్రాబ్లం ఏమన్నా ఉంటే లింకప్ అయింది ఉంటే రాదు తప్ప మళ్ళీ అవి కూడా రెక్టిఫై చేసుకుంటే కూడా అన్ని స్కీమ్స్ వర్తిస్తున్నాయి. గడప గడప తిరుగుతున్నప్పుడు నేనంటే ఇక్కడ ప్రచారం చేయడం లేదు, ఉన్న విషయం చెప్తున్నా. సర్పంచ్ గారే,
ఉన్నాయి. వర్షపాతం ఉన్నప్పుడు నీళ్ళు ఆగినాయి సార్. ఎన్నిసార్లు ఫోటోలు పంపించారు సార్?
నేను ఎమ్మెల్యేల గురించే ప్రభుత్వం గురించి మాట్లాడను.
మీరు రియల్గా చెప్పండి సార్, నేను కొట్లాడుతున్నానని కాదు, చెప్పండి మీరు.
ప్రభుత్వ పరంగా మీ సర్పంచ్ గారిని నేను పిలువగానే మాట్లాడతా, వేరే విషయం నేను మాట్లాడను.
నేను అదే నేను కూడా అడుగుతున్నా సార్ మిమ్మల్ని. సురక్ష ప్రోగ్రాం వల్ల అది నాలుగు సంవత్సరాల తర్వాత మన హెల్త్ గురించి, ప్రజల గురించి గ్రామాలలో పట్టించుకోవడం జరిగింది. గమనించాలి కదా మనం ప్రజలను కూడా. అది న్యాయం చేసినట్టు అవుతుందా?
మనం కూడా మన ఇళ్ళల్లో ఒక్క నిమిషం మన ఇళ్ళల్లో గ్యారంటీ ఇది నేను నేను ఇచ్చేది నువ్వు ఇచ్చేది గ్యారంటీ అనుకోవచ్చు.
ఈ కార్డు కూడా రెండు నెలలకే పనికొచ్చేది. రెండు నెలలకా సార్? రెండు నెలలకా సార్ అది సార్ రెండు నెలలకేమ్మా.
ప్రభుత్వం ఎప్పుడు ఉంటుంది ఇది.
ఈ రాష్ట్ర ప్రభుత్వం అయిపోతే ఇంకా అయిపో మనకి ఇప్పుడు రాష్ట్రంలో ఒక పార్టీ ఉంది, ఆ ప్రభుత్వం అయిపోతే ఈ కార్డు పనిచేయదు, ఈ కార్డు పనిచేయదు.
సరే ఆ పార్టీ నుంచి నేనేమంటే ఒక నిమిషం ఏమా మీ పేరేం పేరు?
రెండు నెలలకా ఇచ్చేది గ్రామ ప్రజలకు అధికారులు చెప్పండి. అది కూడా మీరు గమనించాలమ్మా, ప్రజలే గమనించాలి, ప్రజలమే ముందడుగులో ఉండాలి.
సుమత శివమ్మ, ఒక నిమిషం నేను మాట్లాడటం వల్ల కొన్ని మనము ఇప్పుడు ఇట్లనే ఎవరైనా వచ్చినప్పుడు మీరు అరుస్తాను అనుకో, మేము ఏం చేస్తామంటే ఎక్కువ గొడవ జరిగితే చెప్తానండి.
అర్థం కాదు సార్, నేను కొంచెం వాయిస్ ఎక్కువ పెంచి చెప్తారేమో, మీరు స్లోగా చెప్తారేమో, నేను
బా నేను వద్దంట లేదా
అది ఎట్లా గొడవ అవుతుంది? ఎట్లా గొడవ అవుతుంది సార్?
అడగడంలో తప్పు ఉందా?
అది అడిగేది గొడవ కాదు, అది అడిగేది గొడవనే కాదు, అసలు అడిగేది గొడవ కాదు, అడగాల అడగాల అడగాల.
అన్నీ చెప్తాను నేను ఇప్పుడు అన్ని చెప్తాను అన్నీ చెప్తాను, వినాలి కదా మీరు. మీరు మీతో మాట్లాడితే నాకు ఎప్పుడైపోతుంది పని. అవ్వమ్మా ఒకటే మీరు ప్రశ్న చేసి నేను ఎప్పుడు మీకు ఇలా గతానికి గట్ట చెప్పాలి చెప్పండి.
మరి తెలియజేయాలి కదా అని చెప్పి అడుగుతుంది, తప్పేం కాదు కదా.
తెలియజేయడానికి కదా వచ్చినది. తెలియని ఇన్ని రోజులు అన్ని స్కీమ్స్ తీసుకున్నావా?
తెలియజేయాలంటే తప్పేం కాదు కదా.
ఐదు రోజులు స్కీమ్స్ తీసుకున్నావా?
సార్? గ్రామ ప్రాబ్లమ్స్ గురించి కూడా ఎంపీడీఓ గారి ద్వారా మేము ఎన్ని తెలియజేశాం సార్, మాకు ఒక్కటైనా చేశారా?
స్టేట్ గవర్నమెంట్ వచ్చినామా? ఒక నిమిషం అండి, ఎక్కడ చెప్పండి,
మా ప్రజలు అడగడంలో తప్పేముంది సార్?
ఏం తీసుకునేవారు గవర్నమెంట్ అండి? బాబు ఆమె ఏం తీసుకునేంత గవర్నమెంట్ అండి?
తప్పేముంది అడగడంలో? తప్పేం లేదు
ఆమె తీసుకుందా లేదా?
ఏమి ఇచ్చినా సార్ చెప్పండి.
అవు ఏమి ఇచ్చలేదా? పెన్షన్ రావటం లేదా?
పింఛన్లు వస్తున్నాయి, ఎప్పటి నుంచి వచ్చే పింఛన్లు కొంచెం పెంచినాడు అంతగా, అంతే.
అరే ఎప్పుడు ఎట్లా వస్తాయి మా? ఎప్పుడు గవర్నమెంట్ అనుకుంటే వస్తాయి ఏదైనా.
ఎప్పటి నుంచి ఏం కొత్తగా ఇస్తారు, కొత్తగా ఏమి ఇవ్వలేదు కదా.
ఏ గవర్నమెంట్ అయినా నేను ఒక గవర్నమెంట్ గురించి చెప్పను.
సార్. ఇచ్చినారు సార్, నిత్యావసర సరుకులు పెంచినారు, గ్యాస్ ధరలు పెంచినారు,
ఫ్రీ గ్యాస్ అన్నారు, ఎవరికి చెప్పినారు? ఫ్రీ గ్యాస్ అన్నారు, ఎవరికి తెలియజేయలేదు. ఏదైతే ఎవరికి తెలియజేస్తున్నారు
అదిగా
కరెంటు బిల్లులు
చెప్పండి.
సార్, ఈ రోజు ఒక్కటే కాదు కదా పింఛన్ ఇచ్చింది, ఈ గవర్నమెంట్ ఒకటే కాదా కదా.
పెంచినారు, ఆర్టీసీ ఛార్జీలు పెంచినారు. ఏం చేశారు సార్ మీరు?
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది గవర్నమెంట్
ఎంత ప్రజలు ఎంత
ఫ్రీ గ్యాస్ అన్నారు, ఎవరికి
పింఛన్ ఇస్తుంది కదా.
నష్టపోయినారు,
తెలియజేసినారా? ఫ్రీ గ్యాస్ అన్నారు, ఒకరికి
ఈ రోజు
ఎంత
తెలియజేసినారా?
కొత్తగా ఏమి ఇవ్వడం లేదు
నష్టపోయినారు
ఎవరికి ఏం చెప్పినారు?
కదా పింఛను.
ఏదన్నా
కొత్తగా అంటే ఏమి ఇవ్వాలి దాన్ని?
అట్ట కాదు, ఈ రోజు కొత్తగా ఏమన్నా ఇస్తుందా?
ఆ కొత్త పెన్షన్స్ దారు కరెక్ట్ కావాలి.
ఈ రోజు కొత్తగా ఇస్తుందా ఏమన్నా?
క్వశ్చన్ చేస్తారు, మీకు రాలేదమ్మా అని.
పెన్షన్స్ పెన్షన్స్ కరెక్ట్ మంచిగా కరెక్ట్ కావాలా?
వాళ్ళు ఎంత కట్టారో అది అది చేయండి సార్
ఈ రోజు కొత్తగా ఇస్తుందా ఏమన్నా పింఛను?
ఉందమ్మా ఉండండి ఒక నిమిషం.
ముందు.
ఎవరికైనా తెలియజేస్తున్నారు?
ఈ రోజు కొత్తగా ఇస్తుందా పింఛను?
ఎవరికి ఏం తెలియజేస్తుంది ఇది?
పెన్షన్ కొత్తగా ఎంత ఇస్తుంది?
మళ్ళా ఎంత ఎవరు చంద్రబాబు గవర్నమెంట్ మళ్ళీ ఈ రోజు ఏంది నువ్వు చెప్పేది?
ఎంత ఇస్తుంది? ఎంత ఇస్తుంది పెన్షన్? ఫస్ట్ ఎంత తీసుకున్నావు నువ్వు? అదొద్దు నాకు గవర్నమెంట్ గురించి నేను ఎవరికి మాట్లాడను.
మళ్ళీ నువ్వు చెప్పేది సార్, నువ్వు చెప్ప
ఫస్ట్ ఎంత ఉంది? ఫస్ట్ ఎంత ఉంది అది చెప్పు.
పింఛన్
ఎంతనన్నా ఉండని,
ఈరోజు మూడు వేలు పెరిగింది కదా,
మామూలుగానే వస్తుంది, ఏ
ఎంత ఎంత
అంటే గవర్నమెంట్ చేస్తున్నాయి
ప్రభుత్వం
ఈరోజు ఈరోజు మూడు వేలు గవర్నమెంట్ ఇంటికి
ఇవన్నీ.
చేయాల్సిందే.
ఇచ్చింది? అప్పుడు గవర్నమెంట్ అయితే ఇచ్చింది, ఈరోజు గవర్నమెంట్ అయితే ఇచ్చింది.
మూడు వేలు ఇచ్చింది కదా బాబు.
మళ్ళీ అది చెప్పావే సార్.
చూస్తున్నారా?
పథకాలు ఉపయోగించుకోవాలి అంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఇన్ని ఉన్నాయి, కానీ మన గ్రామంలో
పథకాలు ఉపయోగించేది కాదు, పథకాల గురించి కాదు అడుగుతున్నా, మేము చెప్తాము.
ఏమి కాదురా, ఏ
ఏ
ఎప్పుడని చెప్పలే, ఎప్పుడని
రెండు
గడప గడప
చెప్పలే,
నెలల ముందు ఈ కార్డు
ప్రోగ్రాముకు మేమందరం కూడా
నాకు చెప్పడానికి రాలే,
ఇస్తే రెండు నెలలు అయిపోతే మొత్తం
వచ్చినప్పుడు
నాకు చెప్పడానికి ఏం రాలే.
అయిపోతుంది.
ఒకే ఇంటికి రెండు నుంచి మూడు నాలుగు లక్షల రూపాయలు వస్తాయి.
ఆ కార్డు ఉపయోగంలో ఉండదు.
అంతకంటే ఇస్తారు?
ఈ రోజు మూడు వేలు ఇస్తుందంటే
ఉండనప్పుడు ఏం చేయగలుగుతాం మనం?
ఎవరు మేము చేయకుండా మీరు చేసుకుంటున్నారు సొంతంగా.
కోపమా కదా? మళ్ళీ ఆయన సార్
రెండు
మీరు
ఎట్లా అడుగుతున్నావు చెప్పు, నువ్వు
రెండు
సంతకాలు పెట్టాలి, నువ్వన్నీ
చెప్పులే,
నెలల కోసం
ఐడెంటిఫై
నువ్వు
ఆ కార్డు
చేస్తే వచ్చే
ఏమన్నా
మేము ప్రభుత్వం మేము చేసామని
ప్రజలకి
మళ్ళా
చెప్తారు.
ఇవన్నీ అధికారులు చేసేనా వచ్చే ప్రజలకి?
న్యూసెన్స్ కాదనా? నువ్వు తింటున్నావు కదా. ఇప్పుడు మూడు వేలు పింఛన్ ఇచ్చినాడంటే పైన ఒక్కడే ఇచ్చినాడా పింఛను మూడు వేలు?
ఇంతమంది ప్రజలు వచ్చారు. మెడికల్ క్యాంపులు మెడికల్ క్యాంపులు అయితే మీరు ఆ రోజు సర్పంచ్ గారు వచ్చారు.
మళ్ళా పైన ఒక్కడే ఇచ్చినాడా మూడు వేలు పింఛను ఏమన్నా?
మీ యొక్క ఆధ్వర్యంలో అంతమందికి సర్పంచులకు మెడికల్ వాళ్ళు డాక్టర్లు చూసినారు, అన్ని డాక్టర్లు చూస్తున్నారు.
మెడికల్ క్యాంపు ద్వారా ఎవరికన్నా స్కానింగ్ చేశారా?
మరి మేమంతా ఎంప్లాయీస్ చేస్తున్నారు కదా, ఏం చేయాలంటే ఏం చేయాలి చెప్పండి.
ఎవరికన్నా టెస్టులు చేశారా? ఊరికే ఏదో ఆ ఊరికే రిపోర్ట్ చూసారా?
టెస్ట్లు చేయలేదులే.